మన కర్తవ్యం ఏంటిది, మనం ఈ రోజు వచ్చినటువంటి ఈ కార్యక్రమం సంబంధించి మనం ఎన్నో రోజుల నుంచి ప్రజానాట్య మండలిగా కోరుతున్నాం. మా సమస్యలు పట్టించుకుంటలేరు, మా కళాకారులను పట్టించుకుంటలేరు అనేటువంటిది ఉంటూ చెప్తున్నాం. కానీ ఏం ఏం కావాలి మనకు, ఏం కోరుకుంటున్నాం, ప్రభుత్వం ద్వారా ఏం కావాలంటున్నాం, మనం మన కార్యక్రమాలను ఏం చేస్తున్నాం, సమాజానికి మనం ఏం సాయం చేస్తున్నాం, ఒక మూడు విషయాలతోటి ఈ యొక్క సమావేశంలో చర్చించుకొని ఒక కార్యక్రమాన్ని తీసుకొని భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఈ సభ ముగుస్తుంది. కాబట్టి మనకంటూ ఒక సమగ్రమైన సాంస్కృతిక విధానం కావాలని కోరుకుంటున్నాం ప్రజానాట్య మండలిగా. అది బి నరసింహరావు గారు ప్రభుత్వానికి ఈ ఈ కాపీతోటి ఒకటి సమగ్రమైన సాంస్కృతిక విధానాన్ని ప్రకటించడం జరిగినది. దీని దీంట్లో ఉన్నటువంటి విషయాలను కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు, నల్లూరు అన్న గారు, తర్వాత ప్రజానాట్య మండలి సీనియర్ పెద్దలతోటి వారు ప్రస్తావన చేసి వారు ఆయన ప్రజానాట్య మండలి బిడ్డగా మనం ఏవైతే కోరుకుంటున్నామో అవే సమస్యలను ప్రభుత్వానికి ఇచ్చడం జరిగింది. కాబట్టి మనం కోరుకున్నటువంటి విషయాలను మనం ప్రస్తావన చేసి మన కళాకారుల గురించి ఎవరైతే అడుగుతారో వాళ్ళ వెంట ఉందాం, వాళ్ళను ప్రోత్సహిద్దాం అనేటువంటి అంశంతో ఉన్నాం. ముందుగా మన కళాకారులకు ఒక విధానం కావాలని అంటున్నాం. కానీ ఎవరం మేము, మేము ఏ ఏ రంగానికి చెందిన వాళ్ళం అనేటప్పుడు గుర్తించాలంటే ఇప్పుడు పాట పాడుతున్నా, నేను పాట పాడే కళాకారుని సింగర్ అంటారు. బాగా ఈ సిపిఐ పార్టీలో కానీ ఇంకా అందరికీ నచ్చుతున్నా కాబట్టి అన్ని వేదిక మీద చేస్తా కాబట్టి నేను ప్రచారం అయి ఉన్నా అందరికీ తెలుసు, గాయకుడు అంటారు. కానీ ఇంకా గుర్తింపు రానటువంటి కళాకారులు ఉన్నారు. వాళ్ళని ఎట్లా గుర్తించాలి, వాళ్ళ కళాకారులని ఎట్లా అంటారు? కాబట్టి ప్రభుత్వమే ఊళ్ళో గ్రామాలలో ఇప్పుడైతే వృద్ధులకు, వికలాంగులకు, వితంతులను ఎట్లయితే ఐడెంటిఫై చేస్తుందో, గ్రామాలలో మనం ఉన్నటువంటి కోలాట కళాకారులు, యక్షగాన కళాకారులు, భాగవతం కళాకారులు, పగటి వేషకారులు, సబ్బండ జాతులలో వృత్తి కళాకారులు ఏ వృత్తి చేసుకొని జీవనం మీద ఆధారపడుతున్నామో వృత్తి కళాకారులందరూ గుర్తించి ఒక కార్డు ఇవ్వాలనేది మొదటిది. ఆ కార్డు ఎలాంటి కార్డు, మనకు ఈ ఆధార్ కార్డు తోటి ఏ విధంగా అవుతున్నదో ఒక ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి కార్డు అయి ఉండి, ఓ కార్డును తీసుకుపోయి ప్రభుత్వానికి నేను కళాకారుని సార్ అని చెప్తే ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు ఈరోజు మనం జర్నలిస్టుల భవన్లో ఉన్నాం. జర్నలిస్టులకు సంబంధించినటువంటి పిల్లలకు ఆ కార్డు ఉంటే కొంచెం రాయితీ ఇస్తుంది, మనం ఫ్రీగా అంటలేం. మాకు కూడా అలాంటి రాయితీ ఇచ్చి మా పిల్లలకు చదువులకు కానీ మేము ప్రదర్శనలకు పోయేటప్పుడు మా ఛార్జీలలో కొంచెం రాయితీ ఇవ్వాలనేటువంటిది రెండవ డిమాండ్.
తర్వాత స్పోర్ట్స్ అకాడమీకి సంబంధించినటువంటి దాంట్లలో కళాకారులకు, క్రీడాకారులకు ఒక కోటా ఇస్తారు. One percent, two percent, half percent ఉంటుంది. అంటే మనం ఉద్యోగానికి అప్లై చేసుకున్నా లేకపోతే ఇంకేదన్నా రంగాలలో పనిచేయడానికి పోయినా ఉంటుంది. కానీ మనకి ఏం లేదు. నువ్వు ఎవరు అంటే నేను కళాకారుని సార్ అంటే ఎవరైనా చెప్పాలి, మా శంకరన్నో తక్కలపల్లి శ్రీనివాసరావు సార్ మా వాడు అని చెప్తే ఆ పంచాయత్ సెక్రటరీ ఎవరో దయదలిస్తే అది అవుతుంది. కాబట్టి మాకు కూడా కొంత పర్సంటేజ్ ఇచ్చి ఇప్పుడు సంక్షేమ పథకాలలో ప్రభుత్వ పథకాలు వచ్చేటువంటి దాంట్లో మాకు కూడా ఒక రాయితీ ఇవ్వాలనేటువంటి దాంతో మూడో అంశానిగా మనం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత కళాకారులు అందరం ఉన్నాం, డప్పు కళాకారులు, కోలాట కళాకారులు, ఈ సబ్బండ కళాకారులు అందరు ఉంటారు. కానీ ఇప్పుడు చాలా మంది ఇలా డ్రెస్ వేసుకొని వస్తున్నారు, గోషి గొంగలు ఇలా మీటింగ్ కదని చెప్పినాం. గోషి వేసుకుంటారు కానీ బనీని వలిగి ఉంటుంది, వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది, గోషి వలిగి ఉంటుంది, గజ్జలు రాలిపోయి ఉంటాయి. తర్వాత మనం వేషధారణ వేయడానికి నాలుగైదు ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఛార్జీలు ఉండవు. ఏదైనా ఉన్నా వేషధారణ అలంకరణ ఉండాలి, అంటే మంచి డ్రెస్ వేసుకొని మంచిగా కనబడాలని మనకు కూడా ఉంటుంది. కానీ మన ఆర్థిక స్తోమత వలన మనకు ఆ వేసేటువంటి దాంట్లో డప్పు కొడుతుంటే మాది కూడా ఒక డప్పు పగిలిపోయింది. తర్వాత గజ్జలు కానీ ఇన్స్ట్రుమెంట్స్ అంటే మనం ఏదైతే ప్రదర్శన చేస్తామో ఆ ప్రదర్శన చేసేటువంటి పరికరాలు ఏవైతే ఉంటాయో డప్పులు కానీ, బ్యాండ్ కానీ, డోలక్ కానీ, తబలా కానీ, హార్మోని కానీ, పనిముట్లలో ప్రభుత్వం ఏదైతే వేరే వాళ్లకు రైతులకు ఏదైతే సబ్సిడీగా మన అందరికీ వాళ్ళ పనిముట్ల మీద ఏవైతే ఇస్తున్నదో మనకు కూడా మనకు కావాల్సినటువంటి కూలలు కావాలంటే యాభై రూపాయలు ఒక ఆయన కూలలు కొనుక్కొస్తేనే వేస్తున్నారు. కాబట్టి అట్లా కాకుండా మనకు కూడా మనకు రాయితీ ఇచ్చి ప్రభుత్వం నుంచి కూడా ఆ యొక్క సదుపాయం కల్పించి మనకు వాళ్ళని ఏమైనా పనిముట్ల లాగా మనకు కూడా ఇన్స్ట్రుమెంట్స్ను కూడా ప్రభుత్వం సహకరించాలనేది మూడో అంశంగా కోరుతున్నాం. ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి గుర్తింపు కార్డు ఒక ప్రత్యేకంగా కళాకారుని గౌరవించే విధంగా, ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసినటువంటి చరిత్ర ఉంది మన ప్రజానాట్య మండలికి. మేము చేసిన వాడిని నిరూపించుకోవడానికి ఆ రోజు ఆ ఏమంటారు పేపర్ స్టేట్మెంట్లు కానీ పేపర్లు కానీ ఆ కాలంలో లేవు. అలాంటి వృద్ధ కళాకారులు చాలా మంది ఉన్నారు. ఆ కళాకారులను కూడా గుర్తించి గవర్నమెంట్ ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్లకు ప్రభుత్వం వాళ్ళు ప్రకటించినారు, మీ కళాకారులందరికీ భరోసా చేస్తున్నా, కళాకారులందరికీ వాళ్లకు ఇంత భూమి కానీ ఇల్లు కానీ మంచిగా గౌరవంగా ఇవ్వడానికి ప్రభుత్వం అని ప్రకటించినాక పేపర్లో చూసినాం. కాబట్టి మా గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వం మాకు ఏదైతే మేము కోరుకుంటున్నామో మాకు మంచి ఇండ్లు కానీ మాకు సంబంధించినటువంటి దాంట్లలో ఒక ఐడెంటిటీ కార్డ్ తోటి ఈ నాలుగైదు అంశాలు రావాలనేటువంటి దాంట్లలో లింకప్ చేయాలి. ఆధార్ కార్డుకు అన్ని ఎట్లయితే లింకప్ చేస్తామో ఆ విధంగా లింకప్ చేయాలని కోరుతూ, ఈ నాటక రంగం అంటే పాటలు పాడేటువంటి వాళ్ళు ఉంటారు. తర్వాత ఈ నాటకాలు అంటే నాటకాలు వేసే వాళ్ళు తెలంగాణలో తక్కువ ఉండొచ్చు, కానీ ఇంకా వీధి నాటకాలను వేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు యక్షగానం వేస్తే ఉదయం మనకు ఎనిమిది గంటలకు స్టార్ట్ అయితే ఒంటి గంట దాకా ఉంటుంది. ఇంకా పెద్ద కథ ఉంటే రెండు రోజుల కథ, మూడు రోజుల కథ ఉంటుంది. కంటిన్యూగా ప్రోగ్రామ్ జరుగుతుంది. వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, ఇప్పుడు నేను నా వేషంలో రాజేషం వేస్తే నేను రాజునే అవుతా, కానీ మా లక్ష్మీనారాయణ కూడా రాజేషంగానే వేస్తే అది ముసలేషం అవుతుంది. అంటే వృద్ధాప్యంలో కూడా వాళ్ళకు మనంటే వాళ్ళు వేసేటువంటి పాత్రలో ఆ మహిళలకు కూడా వేస్తే ఏమవుతుందంటే ముడతలు పోయి తర్వాత పోయి వాళ్ళు వేషం వేసేటువంటి పరిస్థితి ఉండదు. తర్వాత వాళ్ళు ఎంతగానో వేషాలు వేసినా ప్రజలలో రక్తి కట్టించలేదు. కాబట్టి వాళ్ళకి ఇస్తున్నటువంటి వృద్ధ కళాకారులు ఏవైతే అరవై ఏళ్ళు అంటున్నారో వీళ్ళందరికీ కూడా ఒక ఐదు సంవత్సరాలు తగ్గించి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలి ఇస్తే వాళ్ళకు కూడా అయ్యో నన్ను గుర్తించి ప్రభుత్వం కూడా ఇచ్చిందనేటువంటి ఆలోచనతో ఉంటుందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నాటక రంగం, అదేవిధంగా ఈ పగటి వేషకాలు వాళ్ళు కూడా మన కళాకారులే. వాళ్ళు ఎక్కువ శాతం అంటే ఒక్కొక్క అంటే జాతులలో ఒక్కొక్క కులంలో కొంతమంది ఉంటారు కానీ వాళ్ళని కూడా ఆ సంచార జాతులలో సంబంధించినటువంటి కళాకారులు, గంగిరెద్దులు వేసుకునేటువంటి వాళ్ళు, ఈ ఇలాంటి కళాకారులను ఒకసారి గుర్తించి వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలను వాళ్ళకు గుర్తించాలి. ఉదాహరణకు మనకు పోయినసారి ఆగస్టు ఎనిమిదో తారీఖు నాడు ప్రజాకళల పండుగని ఉదయం ఏడు గంటల ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా ఒక వెయ్యి మంది కళాకారులతోటి ప్రదర్శన ఇవ్వడం జరిగినది సార్. మా ప్రజానాట్య మండలి కళాకారులు మీ అందరికీ ప్రేక్షకులకు తెలియజేస్తున్నాం. అందరూ ఏ ఏ ఒక్క కళాకారుకు సంబంధించినటువంటి వేషధారణతోటి రావడం జరిగింది. వాళ్ళు ఈ తోలుబొమ్మలాట కళాకారుల కోసం వాళ్ళకు సపరేట్ స్టేజ్ అయితేనే వాళ్ళని ప్రదర్శించాలి. అది రాత్రిపూట తోలుబొమ్మలు ఆడాలి, ఉదయం పూట ఆడిపించలేం. మళ్ళీ ఆయన ప్రదర్శన చేయాలంటే ఈ నైట్ మిస్ అయితే రేపు నైట్. కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఒక స్టేజీలు ఏర్పాటు చేసుకున్నటువంటి అవకాశం కల్పించాలంటే ఇదివరకు నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో గ్రామాలలో కానీ మండల స్థాయిలలో ఒక అకాడమీలతోటి ప్రదర్శనలు ఇచ్చేటువంటి అవకాశం ఉండే. కాబట్టి ఇది లేదు. వాళ్ళకే కాదు, ఈ యక్షగాన కళాకారులు కానీ భాగవతం కానీ నాటకం కానీ వేయాలంటే వాళ్ళకి స్టేజ్ ఏర్పాటు చేయాలంటే ఇంకోరితోటి సలహాలు తీసుకొని వాళ్ళందరితోటి మనం ఇంత మనం నిధి వసూలు చేసుకొని ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఎవరినో ఆ మీద ఆధారపడి మనకు స్టేజ్ వేస్తేనే మనం పాటలు పాడేది కాకుండా నియోజకవర్గ కేంద్రాలలో రవీంద్ర భారతి హైదరాబాద్లో అయితే ఎట్లా ఉందో ప్రతి నియోజకవర్గంలో ఒక మినీ రవీంద్ర మినీ రవీంద్ర భారతిని ఏర్పాటు చేసి మన కళాకారులందరికీ కూడా ప్రదర్శనలు ఇవ్వాలని మరొకసారి మీ అందరికీ ప్రభుత్వం ద్వారా గుర్తిస్తున్నాం. అదేవిధంగా ఈ దేవాదాయ శాఖలో కూడా కళా ప్రదర్శనలు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఎక్కువగా ఈ కోలాట కళాకారులు ఇక ఎవరన్నా పిలిస్తేనే మాకు వాళ్ళకు ఎంత అంటే ఎంతో అంత పని కల్పించినటువంటి ఉంటుంది. మీటింగ్లు అయితేనో ఏదైతే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎలక్షన్లు ఏమో ఐదేళ్లకు ఒకసారి వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు కూడా ఐదేళ్లకు వస్తాయి. ఎవరన్నా కర్మగాలి బై ఎలక్షన్ వస్తేనే మళ్ళీ ప్రోగ్రామ్ అనుకుంటున్నాం ఆ కోలాటం సంబంధించి. కానీ ఈ జాతరలలో, పండుగలలో, ప్రతి కార్యక్రమాలలో మా కళాకారులు ఉన్నారు. ప్రభుత్వానికి అంటే ప్రజానాట్య మండలి కాదు, అందరి కళాకారుల గురించి సంబంధించి ఈ ఉత్సవాలలో దేవాదాయ శాఖలో ఉత్సవాలలో కూడా కళాకారులందరినీ కూడా మాకు కల్పించి ప్రభుత్వం ఇప్పుడు వంద రోజుల పని పనికాహార పథకం మన ప్రభుత్వంతో పోయిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో మన సురవరం సుధాకర్ రెడ్డి గారు పెద్దలందరితోటి మనం ఒక నిర్ణయం తీసుకొని ఉపాధి హామీ పథకం ఏదైతే కోరినామో కళాకారులను కూడా మా అందరికి పని కల్పించాలి. కాబట్టి మాకు కూడా రెండు వందల రోజులు ఆ రోజులు మనకు కళారంగం సంబంధించినటువంటి కళాకారుల పని కల్పిస్తే ప్రభుత్వం ఏం కార్యక్రమం ఇచ్చినా ఒకవేళ మిగతా సంఘ సభ్యులు కాకుండా ఈ జానపద కళాకారులు కూడా ఆ ప్రభుత్వ పథకాలలో కానీ వారిచ్చేటువంటి వేదికలలో కానీ వాళ్ళ ప్రదర్శనలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కళాకారులను కూడా ఇవ్వాలని కోరుతున్నాం. తర్వాత ఇప్పుడు కొంత సంఖ్య నిర్వ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం వాళ్ళు ఐదు వందల పది మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చినది. ఇచ్చినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు, కొనసాగిస్తున్న ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు. కానీ ఇంకా కళాకారులు కొంచెంమంది మిలిగినారు అనేది మా ప్రజానాట్య మండలిగా భావిస్తూ మేము కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసినాం. మళ్ళీ దశ ఉద్యమంలో తెలంగాణ ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో మా నారాయణ గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేము జై తెలంగాణ అని నా బొమ్మ గాల పెడితే అరే బాబు నా బొమ్మ కాదురా నన్ను గాల పెడతానన్నా జై తెలంగాణ అన్నటువంటి మన నారాయణ గారు ఎమ్మటి కూడా మనందరం కూడా తెలంగాణ పోరాటంలో పాల్గొన్న కళాకారులు ఉద్యమంలో పాల్గొన్నాం. నేను కూడా కోదండరామ్ సార్ ఎమ్మటి నాలుగైదు మీటింగ్లో పాల్గొన్నా. పిలిచి ప్రేమతోటి పిలిపించి రేపు ఆ మీటింగ్కి వస్తావా అనేది పిలిస్తే సార్ కూడా పిలిస్తే ఉరుకుడే సార్ ఎమ్మటి. ఆ విధంగా ఉవ్వెత్తున ఉద్యమం జరిగినది. ఎంత జరిగినా కానీ అలాంటి ఉద్యమంలో జరిగినటువంటి మా కేసీఆర్ గారు ఆ రోజు మన సార్ను చాలా ఇబ్బంది పెట్టినారు. అయినా కూడా సారెమ్మటితోటి మనం ఏ విధంగా అయితే ప్రజా పోరాటాలు చేసి మున్న ఉన్నామో ఆ విధంగా తర్వాత ఉద్యమంలో కూడా సారమ్మటి ఉన్నాం. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి కళాకారులు మా వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎలాంటి అవకాశం ఉన్నా మా కళాకారుల నుంచి మా ప్రజానాట్య మండలి నుంచి మేము ఒక లీస్ట్ రాసి పది జిల్లాల ఉమ్మడి జిల్లాల నుంచి మేము అర్హులైనటువంటి మా కళాకారులకు కూడా సారథిలో ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఈ నాటక రంగం సంబంధించి మనకు నాటక అకాడమీ చైర్మన్ గారు కూడా ఉన్నారు. అదేవిధంగా సారథి చైర్మన్ గారు వెన్నెలక్క గారు కూడా ఒక హాఫ్ అన్ అవర్లో కూడా మన సమావేశానికి వస్తానని చెప్పినారు.
కాబట్టి ఆ నాటక రంగం తమకు సంబంధించినటువంటి విషయాలు కూడా వారికి కూడా విజ్ఞప్తి చేద్దాం. అదేవిధంగా ఇప్పుడు నంది నాటకోత్సవాలు ఆ రవీంద్ర భారతిలో నిర్వహించడం జరిగేది. నంది నాటకోత్సవాలకు సంబంధించి నాటకాలు చేసినటువంటి వాళ్ళకే, తర్వాత సినిమా రంగంలో ప్రముఖంగా చేసినటువంటి వాళ్ళకే, బాగా ప్రచారం ఉన్న వాళ్ళకే అవార్డులు ఇస్తున్నారు. కానీ మన జానపద కళాకారులం, పల్లె కళాకారులం, ప్రజల కళాకారులం పాట పాడేటువంటి తెలంగాణలో చాలా మంది ఉంటాం కాబట్టి జానపద కళాకారులకు కూడా అవార్డులు ఇవ్వాలి, ఆ కళాకారులను కూడా ఆదుకోవాలని మరొకసారి వారికి ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత థియేటర్ ఆర్ట్స్, ఇంకా నాటక రంగం సంబంధించి ఇప్టా కూడా చాలా విషయాలు కూడా మనం ఎక్కువగా థియేటర్ ఆర్ట్స్ కళాకారులకు సంబంధించింది ఇంకా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం సంవత్సరంన్నర ఎక్కువ అవుతున్న రెండో సంవత్సరానికి వస్తున్నది. ఈ సంవత్సరం గవర్నమెంట్లో మనం ప్రజానాట్య మండలికి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను మా ప్రజానాట్య మండలి కళాకారులు అందరం కలిసి పోయిన ముఖ్య ఆయన మంత్రి శ్రీనివాస్ గౌడ్ కాడికి పోయి మెమోరాండం ఇయ్యడానికి పోతే చదివిండు. చదివి ఏమంటారంటే, ఇవన్నీ మీరు కూడా ఉన్నదా, ఇంకా ఉందా, తర్వాత ఇవేం కళాకారుల సమస్యలు అన్నట్టు అసలు జరసేపు చూసినాడు, ఆమె చట్టే వెళ్ళిపోయినాడు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏం సమస్యలు ఉన్నాయో చెప్పండి అని మంత్రి గారు మనల్ని పిలిపించి మాట్లాడించి అందరితోటి వింటున్నారు వాళ్ళు. కాబట్టి ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అనేటువంటి ఆలోచన, మంచితనం ప్రజలకు పోతున్నది. కాబట్టి అందరి సమస్యలు వింటున్నారు, ప్రజల సమస్యలు కాబట్టి మా కళాకారుల సమస్యలు కూడా వినండి సార్, మమ్మల్ని కూడా ఆదుకోండి అనేటువంటి విషయంతో ఈరోజు ఈ సభలో పాల్గొంటున్నాం. మనందరం కూడా ఇప్పుడు దాదాపుగా ఉమ్మడి పది జిల్లాలలో మనం సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకొని వచ్చినాం, అవునా కదా? మనందరం మీటింగ్లు పెట్టుకొని ఈరోజు సమావేశంకి వచ్చినాం. అట్లనే మనం ఒక కార్యక్రమాన్ని తీసుకుపోయిన తర్వాత కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి కార్యక్రమాలతో పాటు మనం కూడా ఆ చేయవలసినటువంటి కార్యక్రమాలను నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మనకు రాయితీలు సంబంధించింది కూడా మాట్లాడుతుంటే ఒక పదహారు అంశంగా మనం చేసినాం. దీని తర్వాత అంతరించిపోతున్న అన్ని కళలు ఒకటి కావు, పేరు పేరున మనకు ఉన్నటువంటి కళలు, సంస్కృతికి సంబంధించినటువంటి అంశాల మీద అన్నీ కూడా అంతరించిపోతున్న కళాకారులందరినీ ఆదుకోవాలని కోరుతూ, ఈ టీవీ రంగంలో ప్రదర్శనలకు సంబంధించినటువంటి ఆ విషయాలు అంటే డబల్ మీనింగ్ పాటలు కానీ, అశ్లీలంగా వచ్చేటువంటి చిత్రాలను కానీ ఎక్కడికక్కడ మనం ప్రజానాట్య మండలిగా దాన్ని అరికట్టడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇలాంటి అంశాలలో కూడా ఆ జరిగేటువంటి సాంస్కృతిక ఉత్సవాలలో మనందరం కూడా పాల్గొనాలనేటువంటి అంశాలతోటి ఒక పది ఇలాంటి కార్యక్రమాలు ఉంటే కళాకారులకు, మనందరికీ కళాకారులకు సంబంధించినటువంటి అంశంలో మనందరికీ అవకాశం ఉండి మనందరం కూడా ఒక మంచి భవిష్యత్తు చూపేటువంటి అంశాలు కొంత ఉంటాయి. కాబట్టి ఇది అంశాలతోటి మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగినది. ఈ చెప్పినటువంటి విషయాలను అధ్యక్షుల వారు మిమ్మల్ని అడుగుతారు. దీనికి మనం సమాధానం అయితే మనం ప్రభుత్వానికి ఆ మెమోరాండం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నేను ప్రవేశపెట్టినటువంటి ఈ అంశాలలో మీరు అధ్యక్షుల వారి అనుమతి కోరుతున్నాను.